దేవుని నామంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలండి. జీవం కలిగిన దేవుణ్ణి ఆరాధిస్తున్న మనము ఈరోజు ఒక చిన్న దేవుని వాక్యమును ధ్యానించుకుందాము. జీవం కలిగిన దేవుణ్ణి ఆరాధిస్తున్న మనము ఈ లోకంలో అనేకమైన శ్రమల, శోధనలు, ఇరుకు ఇబ్బందులు గుండా వెళ్తున్నప్పుడు జీవం కలిగిన దేవుని ఆరాధిస్తున్న నాకెందుకు ఈ శ్రమలు, శోధనలు, ఇరుకు ఇబ్బందులు అని చెప్పేసి మనల్ని మనము ఒక్కోసారి అవిశ్వాసంలోకి వెళ్ళిపోతూ ఉంటాము. అయితే ప్రభు ఏమని అంటున్నారంటే, జీవం కలిగిన దేవుణ్ణి ఆరాధిస్తున్న మనకు శ్రమలు రాకూడదా, శ్రమలు రావా అని ఒకసారి బైబిల్ లేఖనాన్ని మనం చూసినట్లయితే, నీతిమంతులకు వచ్చు శ్రమలు అనేకములు, వాటన్నిటి నుంచి నేను మీకు విడుదల అనుగ్రహిస్తానని చెప్పేసి ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా ఈ భరించరాని శ్రమలు నీకు రానేను, ఉన్న శ్రమ నుంచి విడుదల కలిగిస్తానని చెప్పేసి ప్రభు బైబిల్ లేఖనాల్లో మాట్లాడుతున్నారు. అయితే మనము ఈ శ్రమలు, శోధనలు, ఇరుకు ఇబ్బందులు వచ్చినప్పుడు మనల్ని మనం ఏమని పరీక్షించుకోవాలంటే, అసలు మనం ఆయన నీతిని, ఆయన రాజ్యమును మనము వెతుకువారిగా ఉన్నామా? ఆయన నీతిని ప్రభు ఏమని రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఏడో వచనంలో ఏమని మాట్లాడుతూ ఉన్నారంటే, కుడి ఎడమల నా నీతి అనే ఆయుధములను మీరు ధరించుకొని ఉండాలని చెప్పేసి ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. మనం ఆయన నీతిని, ఆయన రాజ్యమును వెతుకువారిగా ఉన్నామా? ఆయన నీతి అనే ఆయుధములను మనం ధరించుకొని ఉన్నామా అని మనల్ని మనం ఒకసారి పరీక్షించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఒకవేళ ఆయన నీతి అనే ఆయుధమును మనం ధరించి ఆయన నీతిని, ఆయన రాజ్యమును అనుసరిస్తూ ప్రభు చిత్తానుసారంగా మనము నడుచుకున్నప్పటికీ శ్రమలు, శోధనలు, ఇరుకు ఇబ్బందులు వస్తున్నాయంటే మనం ఏమాత్రము దానికి భయపడవలసిన అవసరం లేదు అని చెప్పేసి ప్రభు పేరిట మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకని చెప్పి ఎందుకంటే ప్రభు బైబిల్ లేఖనాల్లో ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఆరో వచనంలో ఏమని మాట్లాడుతూ ఉన్నారంటే, యెహోవా తాను ప్రేమించిన వారిని శిక్షించును అని చెప్పేసి బైబిల్ బైబిల్ లేఖనాల్లో ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఇక్కడ శిక్ష అంటే ఒక విధమైన శిక్షణ అని మనము అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే అదే అదే హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయంలో పన్నెండవ అధ్యాయంలో ఇంకా మనము ఆరో ఆరో వచనం నుంచి కిందకు అలా వస్తూ ఉంటే ప్రభు ఏమని మాట్లాడుతూ ఉన్నారంటే, శరీర సంబంధమైన ఈ లోక సంబంధమైన తండ్రులే వారి బిడ్డలను శిక్షించును కదా. అంటే మన తల్లిదండ్రులు ఎందుకు మనం శిక్షిస్తారు అంటే, మనము సరైన మార్గంలో, మంచి మార్గంలో నడవాలని చెప్పేసి వాళ్ళను మన వారు మనల్ని గద్దిస్తూ ఉంటారు, మనల్ని చిన్న చిన్న శిక్షలు విధిస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రభు ఏమని మాట్లాడుతూ ఉంటారు మాట్లాడతారంటే, ఈ లోక సంబంధమైన తండ్రులే ఈ విధంగా శిక్షిస్తూ ఉంటే, ఆత్మ సంబంధమైన తండ్రి ఈ శాశ్వతమైన ఆత్మను సరైన మార్గంలో నడిపించుటకు, పరలోక రాజ్యములో చేరుటకు మరి ఆయన శిక్షించడా అని చెప్పేసి బైబిల్ లేఖనాల్లో మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా శిక్ష విధింపని కుమారుడు ఏ విధంగా కుమారుడు అవుతాడని చెప్పేసి ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఏ శిక్ష మనకు రాలేదంటే, ఏ శ్రమలు, శోధన, ఇరుకు ఇబ్బందులు మనకు రావట్లేదంటే, ప్రభు నందు ఉండి కూడా మనకు ఏ శ్రమలు రావట్లేదంటే మనము ఆయన కుమారులుగా లేనమని లేన లేవని చెప్పేసి ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. అందుకే ప్రభు ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శిక్ష, శ్రమల, శోధనలు, ఇరుకు ఇబ్బందులుగా ఉన్నప్పుడు మీరు ఏమాత్రమును భయపడకుండా దేవుని యందు విశ్వాసం ఉంచి ముందుకు వెళ్ళాలని చెప్పేసి ప్రభు పేరట మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ప్రభు మొదటి పేతురు నాలుగో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు కనుక మనం చూసినట్లయితే, మిమ్మను శిక్షించుటకు మీకు కలుగు మహా అగ్ని వంటి శ్రమ మీకు కలిగినప్పుడు ఒక వింత సంభవించిన వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి. అంటే మనకు శిక్ష ఈ శిక్ష వచ్చినప్పుడు మనకు వచ్చే శ్రమను చూసి ఇదేదో మన జీవితంలో వింత జరుగుతుంది, మహాశ్రమ, ఈ శ్రమ ఎందుకు వస్తుందని చెప్పేసి ఆశ్చర్యపడకుడు, అంటే భయపడకుడు అని చెప్పేసి మనము మనకు ప్రభు తెలియజేస్తా ఉన్నాడు. ఎందుకంటే ప్రభు ఇంకా కొద్దిగా కిందికి వెళ్తే ప్రభు ఏమని మాట్లాడుతూ ఉన్నాడంటే, క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహా ఆనందంతో సంతోషించుదురు. అంటే క్రీస్తు నామం మహిమ పరచబడుటకే మనకు ఈ శ్రమ వచ్చినదని మనము గ్రహించాలి. అంటే మనకు వచ్చే శ్రమను బట్టి క్రీస్తు నామం ఎలా మహిమపరచబడుతుందని మనం ఒకసారి ఆలోచించినట్లయితే, మనము ఆ మార్గం గుండా వెళుతున్నప్పుడు మనకు వచ్చిన శ్రమలు, శోధనలు ప్రభు చెప్పిన విధంగా నీతిమంతులకు వచ్చే శ్రమలు అనేకములు అవి అశాశ్వతమైనవి, కొద్ది కాలం ఉండును, తర్వాత వాటన్నిటి నుంచి మీకు విడుదల కలిగిస్తానని చెప్పేసి ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. అదేవిధంగా ఆ శ్రమల వెనకాల మనకు అనేకమైన ఆశీర్వాదములను ఆశీర్వాదములు దాగి ఉన్నవని చెప్పేసి మనము గ్రహించవలసిన అవసరం ఉన్నది. అమావాస్య నాడున మీరు బోరవుదుడు అని చెప్పేసి ప్రభు బైబిల్ లేఖనాల్లో మాట్లాడుతూ ఉన్నారు. అమావాస్య అంటే చీకటి, చీకటి అంటే శ్రమలు. శ్రమలు ఉన్నప్పుడు మనము ఎలా బోరవుదాలి, ఎలా సంతోషించాలని చెప్పేసి ఒకసారి మనను మనం మనను మనము ఆలోచించుకున్నట్లయితే, అమావాస్య తర్వాత వచ్చేది నెలపొడుపు, అంటే చీకటి తర్వాత వచ్చేది వెలుగు. అదేవిధంగా మనకు శ్రమ తర్వాత వచ్చేది ఆశీర్వాదం అని చెప్పేసి ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. ఆ ప్రభు తర్వాత వచ్చే మనకు వచ్చే ఆశీర్వాదం వలన ప్రభు మహిమపరచబడతాడు. ఎందుకంటే ఆయన సాక్షులుగా ఈ లోకంలో మనం నిలబడతాం కాబట్టి మన జీవితంలో కార్యములను చూసి లోక సంబంధమైన వారు అనేక మంది ఇదిగో ఈ జీవితంలో వీరు ఇలాంటి శ్రమలు అనుభవించారు, ఒకానొకప్పుడు ఇలాంటి బలహీనతలు గుండా వెళ్ళారు, ఇలాంటి శ్రమలు గుండా వెళ్ళారు, వీరు ఆరాధిస్తున్న దేవుడు గొప్పవాడు కనుక వీరు ఇప్పుడు ఎంతో బహుగా ఆశీర్వదించబడుతున్నారు అని చెప్పేసి ప్రభు ప్రభు నామమును వారు స్తుతించటం, ఘనపరచడం జరుగుతుంది. అదే బైబిల్ లేఖనాలలో మన ప్రభు మాట్లాడుతున్న బైబిల్ అంతా మనము పరిశీలించినట్లయితే ఇప్పుడు యోసేపుకి ఇచ్చిన వాగ్దానమును బట్టి యోసేపు ఆశీర్వదించబడతాడు. అంటే యోసేపుకు ఇచ్చిన వాగ్దానము రాగానే ఆయన ఆశీర్వదించబడ్డాడా అని మనం ఒకసారి ఆలోచించినట్లయితే, యోసేపుకి ఇచ్చిన వాగ్దానం తర్వాత అనే ఆయన అనేకమైన శ్రమలు, ఇరుకు, ఇబ్బందులు, అనేకమైన శ్రమల గుండా ఆయన వెళ్ళి తర్వాత ఆయన ఆశీర్వదించబడతాడు. అదేవిధంగా ఐగుప్తు నుండి ఇజ్రాయెల్ ప్రజలను తీసుకొస్తున్నప్పుడు ఫరో హృదయం కఠినపరచబడుతుంది. మోషే అక్కడ దేవుని నామంలో అనేకమైన అద్భుత ఆశ్చర్య కార్యములు జరిగించున్నాడు. ఆ ఆశ్చర్య అద్భుత కార్యములను నేటికి మనము వాటి గురించి మాట్లాడుకొనుచున్నాము. కాబట్టి ప్రభు మన జీవితంలో ఏం చేసినా కూడా ఆయన మహిమ కొరకే, మన ఆశీర్వాదం కొరకే అని చెప్పేసి మనము ఖచ్చితంగా దాని గురించి ఆలోచించవలసిన అవసరం ఉన్నది. భయపడవలసిన అవసరం ఏ మాత్రి ఏ మాటికి లేదు అని చెప్పేసి ప్రభు పేరట మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. అవిశ్వాసికి విశ్వాసికి ఏమి పొంతు అని చెప్పేసి ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. ఈ లోక సంబంధమైన వారు ఈరోజు భయపడినట్లుగా మనం భయపడటంలో ఏమాత్రము అర్థం లేదని చెప్పేసి ప్రభు నామంలో మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి అనేకమైన శ్రమలు, ఇరుకు ఇబ్బందులు గుండా, అనేకమైన అప్పుల భారాలు గుండా మీరు వెళుతున్నారేమో, ప్రభునామంలో మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మీరు విశ్వసించండి, నమ్మండి. ఎన్నటికీ ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతుకువారుగా ఉండండి. ఎన్నటికీ ఆయన విడిచిపెట్టకుండా మీరు వెంబడించుతున్నట్లయితే ఖచ్చితంగా మీ జీవితంలో గొప్ప అద్భుతాన్ని, ఆశ్చర్యకార్యాలను మీరు చూడగలరని చెప్పేసి ప్రభు పేరట మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నారు ఉన్నాను. మనం ఒక చిన్న సాక్ష్యాన్ని కనుక గమనించినట్లయితే బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు దేవదాసాయి గారి యొక్క జీవిత చరిత్రలో మనం చూసినట్లయితే ఆయన ఏమని ప్రార్థన చేస్తారంటే, ప్రభువా ఈ నెల నాకెందుకని శ్రమ ఇవ్వలేదు, నాకెందుకని శోధన రాలేదని చెప్పేసి ఆయన ప్రార్థన చేస్తాడంట. మనమైతే ఏమని ప్రార్థన చేస్తామంటే, ప్రభువా నాకు ఏ శ్రమలు రాకూడదు, ఏ బలహీనతలు నాకు రాకూడదు అని చెప్పేసి మనం ప్రార్థన చేస్తే ఆయన ఏమని ప్రార్థన చేస్తాడంటే, ఒక నెల ఏదైనా శ్రమ కానీ బలహీనత కానీ రాకపోతే ప్రభువా నా జీవితంలో ఎందుకు శ్రమ రాలేదు, ఎందుకు శోధన రాలేదని చెప్పేసి ప్రభు ప్రభునామంలో ఆయన ప్రార్థన చేస్తారంట. చూశారండి, దేవుని యందు భయభక్తులు గలవారు ఏ విధంగా ప్రార్థన చేస్తున్నారు, మనం ఏ విధంగా ప్రార్థన చేస్తున్నాము అని చెప్పేసి మనం ఆయన యందు ఖచ్చితంగా విశ్వాసంతో ముందుకెళ్తున్నామా అని మనల్ని మనము ఒకసారి పరీక్షించుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి ప్రభువు పేరట మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి భయపడకండి, ప్రార్థించండి, ఆశీర్వాదాలు పొందుకోండి అని చెప్పేసి ప్రభువు నామంలో మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.